కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సుమారుగా సంవత్సర కాలం గడిచిపోతా ఉన్న ప్రభుత్వం మారి ఈ రోజు కూడా పేదల బాధలు, సమస్యలు తీరనటువంటి పరిశ్రమలు ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పేద ప్రజల యొక్క సమస్యలను తీర్చి సుమారుగా దశాబ్దాల కాలం నుండి ఇల్లు లేక, బాడీలు కట్టుకోలేక సుమారు చాలా మంది పేద ప్రజలు దీనస్థితికి దిగజారిపోతా ఉన్నారు. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి, అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేసి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అర్హులైన నిరుపేదలకు అందరికీ కూడా రెండు సెంట్ల ఇంటి స్థలము, మూడు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి తక్షణమే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పేద పేదవారిని అందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా పాలక ప్రభుత్వాలు స్పందించాలి, పాలకులు స్పందించాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద రైతులు, మధ్యతరగతి సామాన్య కుటుంబీకులు వారి జీవన విధానాలు, ఆర్థిక పరిస్థితులు పూర్తిగా దిగజారిపోతా ఉన్నాయి. అధికారులు స్పందించాలి. ఇల్లు లేని వారికి తక్షణమే ఇంటి కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్న మిత్రులారా.